తెలుసు కదా, డీజే టిల్లు, టిల్లు స్క్వేర్ చిత్రాల ఫేమ్ సిద్ధు జొన్నలగడ్డ హీరోగా నటిస్తున్న తాజా చిత్రం తెలుసు కదా. ప్రముఖ స్టైలిష్ నీరజ కోన ఈ cinema ద్వారా డైరెక్టర్గా పరిచయం అవుతున్నారు. రాశి ఖన్నా, శ్రీనిధి శెట్టి హీరోయిన్లుగా నటిస్తున్న ఈ చిత్రం వైవా హర్ష కీలక పాత్ర పోషిస్తున్నారు. పీపుల్ మీడియా ఫ్యాక్టరీ బ్యానర్పై టీజీ విశ్వప్రసాద్, టీజీ కృతిప్రసాద్ నిర్మిస్తున్న ఈ cinema చివరి షెడ్యూల్ షూటింగ్ బుధవారం హైదరాబాద్లో ప్రారంభమైంది. తెలుసు కదా మనసు హత్తుకునే కథ, స్వచ్ఛమైన ప్రేమ అనుబంధాల నేపథ్యంలో అద్భుతమైన భావోద్వేగాలు, వినోదాలతో ప్రేక్షకులు అలరించేలా ఉంటుంది. ప్రస్తుతం హైదరాబాద్లో ప్రత్యేకంగా వేసిన సెట్లో చివరి షెడ్యూల్ షూటింగ్ జరుగుతోంది. సిద్ధు, రాశి ఖన్నా, శ్రీనిధిలపై కొన్ని కీలక సన్నివేశాలు చిత్రీకరిస్తున్నారు. మరోవైపు సినిమాకు సంబంధించిన డబ్బింగ్ పనులు కూడా జరుగుతున్నాయి. దీపావళి సందర్భంగా అక్టోబర్ 17న cinema విడుదల కానుంది. తమన్ సంగీతం అందిస్తున్న ఈ చిత్రం నుంచి ఈ నెల మొదటి పాటను విడుదల చేసే మ్యూజిక్ ప్రమోషన్స్ ప్రారంభిస్తాం అని మేకర్స్ తెలిపారు. ఈ చిత్రంకి కెమెరా జ్ఞాన్ శేఖర్ బాబా, నిర్మాత వివేక్ కూచిబొట్ల. సో ఇది సిద్ధు జొన్నలగడ్డ సంబంధించినటువంటి cinema తెలుసు కదా. సిద్ధుకి మాత్రం టిల్లు స్క్వేర్ సినిమాలతోటి మంచి పాపులారిటీ అయితే వచ్చింది. కాకపోతే ఏంటంటే రీసెంట్గా వచ్చిన cinema ఏదైతే జాక్ అనేది నిరాశపరిచింది. అంటే జాక్ విషయం ఏమైందంటే, జాక్ సబ్జెక్ట్ ఇప్పుడు ఉన్నటువంటి యొక్క cinema ఇండస్ట్రీలో ఏదైతే ఇంటెలిజెన్స్ సంబంధించి కానీ రా సంబంధించి కానీ సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు కొంచెం భారీగా చేస్తే బాగుండేది. ఆ కథలో కానివ్వండి, ఆ కథనంలో కానివ్వండి, ఆ లొకేషన్స్ కానీ అనుకున్న రేంజ్లో లేకపోవడం వల్ల ప్రేక్షకులు నిరాశపడ్డారు. cinema డిజాస్టర్ అని అంటున్నారు. సో చాలా తక్కువగా చేసిందని ఆ సందర్భంగా కూడా సిద్ధు తీసుకున్నటువంటి పారితోషికంలో 50% రిటర్న్ ఇచ్చాడని కూడా మనం వార్తలు విన్నాం. ఏది ఏమైనా సిద్ధు ఆయన ఒక మాట్లాడే డైలాగ్ స్టైల్ కానివ్వండి, మాట్లాడే కానీ చాలా న్యాచురల్గా ఉంటుంది. ఒకప్పుడు రవితేజ ఏ విధంగా అయితే క్రేజ్ అయితే ఉందో అదేవిధంగా తెలంగాణ స్లాంగ్లో సిద్ధు మాట్లాడే డైలాగులు మాత్రం చాలా మందికి చాలా దగ్గరగా మన ఇంటి పక్కన అబ్బాయి, మనకు తెలిసిన అబ్బాయి అనేటువంటి ఫీలింగ్ అయితే వస్తుంది. అటువంటి ఫీలింగ్ వచ్చినప్పుడు ఆటోమేటిక్గా ఆ యొక్క ఆర్టిస్ట్ని ఓన్ చేసుకుంటారు ప్రేక్షకులు. ఆ విధమైన అవకాశం 100% సిద్ధుకు ఉంది. సిద్ధు అదేటువంటి చేసుకుంటూ పోతే ఖచ్చితంగా జనాలకి దగ్గర అవుతారు. దాని తర్వాత డిఫరెంట్ స్టోరీస్ కూడా చేయొచ్చు, చేస్తారు కూడా. సో తెలుసు కదా అనేది ఏదో ఫ్యామిలీ లవ్ స్టోరీ లాగా చెప్తున్నారు. సో ఏదైనా all the best Siddhu Jonnalagadda. Ram Charan అయిపోయింది కదా, సాక్షి ఆంధ్రజ్యోతి డైరీలో ఏముందో చూసే ప్రయత్నం చేద్దాం. ఆంధ్రజ్యోతి చిత్రజ్యోతి పేపర్లో వచ్చే నెలలో కెన్యాకు Rajamouli దర్శకత్వంలో mahesh babu కథానాయకుడిగా తెరకెక్కుతున్న చిత్రం షూటింగ్ శరవేగంగా జరుగుతుంది.
SSMB 29 working title. ఈ సినిమాకు సంబంధించిన కీలక షెడ్యూల్ కెన్యాలో ప్రారంభమవుతున్నట్లుగా తెలిసింది. వచ్చే నెలాఖరు నుంచి 15 రోజుల పాటు సాగుతున్న ఈ షెడ్యూల్లో మహేష్ బాబుతో పాటుగా ప్రియాంక కూడా పాల్గొంటారని సమాచారం. అడవి నేపథ్యంలో కీలకమైన సన్నివేశాలు చిత్రీకరిస్తారట. కేఎల్ నారాయణ నిర్మిస్తున్నారు. ఈ రెండు భాగాలు రూపొందుతున్న ఈ cinema మొదటి భాగాన్ని 2027లో విడుదల చేయాలని సన్నాహాలు చేస్తున్నారు. సో ఇది మహేష్ బాబు రాజమౌళి సంబంధించిన 29 mahesh Babu, super star Mahesh Babu 29 అనేది వర్కింగ్ టైటిల్. దీంట్లో షూటింగ్ జరుపుకుంటున్నటువంటి cinema ఏదైతే కెన్యాలో వచ్చే నెలకి కెన్యా షూటింగ్ షిఫ్ట్ అవుతుందని చెప్పి తెలిసింది. ఏదేమైనా కూడా మనకి ఇక ఇదేంటంటే ఈ 2027న ఫస్ట్ భాగం అంటున్నారు. అంటే 25, 25, 26, 27 ఈ 2 years ఈ విధంగా వారానికో 10 రోజులకో ఒకసారి ఈ మనం ఇట్లాంటి యొక్క డెవలప్మెంట్స్ అయితే తెలుసుకుంటూ ఉంటాం. ఇది మనకి తప్పదుగా, ఎందుకంటే రాజమౌళికి ఉన్న క్రేజ్, ఆస్కార్ లెవెల్లో ఉన్నటువంటి ఆ హాలీవుడ్ స్టైల్లో, హాలీవుడ్ రేంజ్లో షూటింగ్ జరుపుకుంటుంటే ఈ cinema గురించి మాత్రం మనకి తాజాగా నెలకు 3-4 సార్లు అయితే ఖచ్చితంగా అప్డేట్స్ అయితే వస్తూనే ఉంటాయి. సో ఏదో ఒక విధంగా షూటింగ్ అని, లేకపోతే హీరోయిన్ అని, ఇంకోటని ఇంకోటని రెగ్యులర్గా మనం వింటాం. అది మనకు కూడా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఆ టాపిక్ కూడా. సో ఆ విధంగా రెగ్యులర్గా మనం వచ్చేటువంటి అప్డేట్లో భాగంగానే ఈ యొక్క ఇది ఇచ్చారు. ఎప్పుడు ప్రతిసారి కూడా మనకి మహేష్ బాబుతో పాటు ఇక్కడ ఈ సెట్స్ అవి, ఈ లొకేషన్స్, ఈ ఆర్టిస్ట్ ఇన్వాల్వ్ అయ్యారు, ఈ పాట కంపోజ్ చేశారు, ఇలా మనకి ఈ 2-3 సంవత్సరాలు మాత్రం తప్పదు. సో ఈ రెండు భాగాలుగా వస్తున్నటువంటి ఈ యొక్క సినిమాకు సంబంధించినటువంటి కెన్యాలో నెక్స్ట్ మంత్ షూటింగ్ జరుపుకోబోతుంది అనేది ఈ యొక్క వార్త.